హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి పద్మాక్షి సోఫాలో కూర్చుని ఉంటుంది అప్పుడు ఏమన్నా పద్మాక్షికి కాఫీ తీసుకుని వచ్చి వదినా కాఫీ ఇదిగో అని చెప్పి అంటూ ఉంటే నువ్వు కాఫీలు టీలు అందించడమేనా ఇచ్చిన మాట గురించి ఏమైనా గుర్తుందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు వదినా నువ్వు అని యమున అడుగుతూ ఉంటుంది అప్పుడే అందరూ కూడా హాల్లోకి వస్తారు ఎందుకు పొద్దు పొద్దున్నే అక్కను అరిపిస్తున్న వదిన అని అంబిక అడుగుతూ ఉంటుంది ఏమీ అనలేదు అంబిక కాఫీ తీసుకొచ్చి ఇచ్చాను అంతే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది నువ్వు ఒక్క నిమిషం ఆగమ్మా అని విహారి అంటాడు ఏమైంది అత్తయ్య ఎందుకు అమ్మపై కోపడుతున్నావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు నువ్వు మీ అమ్మ ఇచ్చిన మాట గురించి మర్చిపోయారు కదా విహారీ ఆ మాటను గుర్తు చేద్దాం అనుకుంటున్నాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఏం మాట అత్తయ్యా అది అని విహారీ అడుగుతూ ఉంటాడు కూతురు సహస్రను పెళ్లి చేసుకుంటానని ఇంటికి తీసుకొచ్చావు వెళ్ళి ఊసే ఎత్తట్లేదు కూతుర్ని పెళ్ళి చేసుకోవాలన్న ఆలోచన నీకు ఉందా విహారీ కూతుర్ని కోడలు చేసుకోవాలన్న ఆలోచన మీ అమ్మకు ఉందా విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అదేంటి వదిన అలా మాట్లాడుతున్నారు సహస్రకు విహారీకి దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని మీకు మాటిచ్చాను కదా అని ఏమన్నా అంటూ ఉంటుంది మాటలు ఇవ్వటం వరకే వాటిని పాటించటం లేదు కదా అందుకే గుర్తు చేయాల్సి వస్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది అయ్యో వదిన మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు తప్పుగా ఆలోచిస్తున్నారు విహారీ బిజినెస్ పనుల మీద కాస్త బిజీగా ఉండటం వల్ల పెళ్లి గురించి ఆలోచించట్లేదు అంతే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది అయితే పంతులు గారిని ఇప్పుడే పిలిపిస్తాను సహస్ర విహారీ పెళ్ళికి ముహూర్తం పెట్టించు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అత్తయ్య కాస్త సమయం ఇవ్వండి అని విహారీ అంటూ ఉంటాడు ఏంటి విహారీ ఇంకా సమయం కావాలా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అవునత్తయ్య కాస్త సమయం ఇవ్వండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు అసలు కూతుర్ని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం నీకు లేనట్టుంది విహారీ ఇంకా సమయం కావాలని అడుగుతున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే ఏమున విహారీ కాస్త సమయం కావాలంటున్నాడు కదా ఈలోపు అత్తయ్య గారు వాళ్ళు కూడా తీర్థయాత్రల నుంచి వస్తారు ఆ తర్వాత పెళ్లి పనుల గురించి ఆలోచిద్దాం వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది మీరు ఎన్ని మాటలు చెప్పినా నమ్మను కూతుర్ని పెళ్ళి చేసుకుంటాను ఇప్పుడు పంతులు గారిని పిలిపించమంటేనే మీ మాటలు నమ్ముతాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఎందుకత్తా మంటి పట్టుదల పడుతున్నారు కాస్త సమయం ఇవ్వమని అడుగుతున్నాను కదా అని విహారి అడుగుతూ ఉంటాడు ఇంకెంత సమయం ఇవ్వాలి విహారి కూతురికి సంబంధాలు రాక లేక అడుక్కున్నట్టే ఉంది మిమ్మల్ని అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అయ్యో వదిన అలాంటి మాటలు మాట్లాడకండి అని యమున అంటుంది ఇప్పుడు స్ట్రైట్గా అడుగుతున్నాను స్ట్రైట్గా ఆన్సర్ చెప్పండి యమున కూతుర్ని కోడలు చేసుకునే ఉద్దేశం ఉందా లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది విహారి కాస్త సమయం ఇవ్వమంటున్నాడు కదా వదిన అని యమున చెప్తూ ఉంటుంది విహారి నువ్వు చెప్పు కూతుర్ని నీ భార్యగా చేసుకునే ఉద్దేశం నీకుందా లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ప్లీజ్ అత్తా కాస్త పరిస్థితులను అర్థం చేసుకుని మాట్లాడు కాస్త టైం ఇవ్వు అని విహారీ చెప్తూ ఉంటాడు సహస్ర ఇక ఇక్కడ ఉండటం అనవసరం నిన్ను విహారి పెళ్లి చేసుకోడు మాయమాటలు చెప్పి ఇంటికి తీసుకొచ్చాడు విహారీ ఇక వీళ్ళను నమ్మొద్దు రా ఇంటికి వెళ్దాం అని పద్మాక్షి సహస్రాన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది వదిన ఆకు వదిన అని చెప్పి ఏమునా అత్తయ్య చెప్పేది వినండి అత్తయ్య అని విహారి ప్రతిమలాడుతూ ఉంటారు పద్మాక్షి ఎవరి మాటలు వినిపించుకోకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది అప్పుడు ఎదురుగా భక్తవచనం కాదంబరి కనిపిస్తూ ఉంటారు అమ్మ పద్మాక్షి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇంటికి వెళ్ళిపోతున్నా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఎందుకమ్మా అని కదంబరి అడుగుతూ ఉంటుంది ఇంకెప్పుడు కూడా గడప తొక్కను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఏమైందే ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది సహస్రాన్ని పెళ్లి చేసుకోమని విహారిని అడిగాను తల్లి కొడుకులు ఇద్దరు కలిసి కొత్త నాటకం ఆడుతున్నారు అని పద్మాక్షి కాదంబరి భక్తవచనానికి చెప్తూ ఉంటుంది ఒక్క నిమిషం ఆగు పద్మాక్షి విహారీతో మాట్లాడతాను అని కాదాంబరి విహారీ దగ్గరికి వెళ్ళి విహారి వారం రోజుల్లో సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పి మీ అమ్మ మీద ఒట్టు వెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది నానమ్మ చెప్పేది వినండి అని విహారీ అంటూ ఉంటాడు విహారి నువ్వు మీ అమ్మ మీద ఒట్టి వేస్తేనే మీ అత్తయ్య ఆగుతుంది వాళ్ళందరికీ అప్పుడే పైన నమ్మకం కుదురుతుంది ఒట్టు వెయ్యి విహారీ అని కాదంబరి చెప్తూ ఉంటుంది నానమ్మ చెప్పిన విధంగా అమ్మ మీద ఒట్టు వేస్తే సహస్రను పెళ్లి చేసుకోవాలి సహస్రను పెళ్లి చేసుకుంటే లక్ష్మికి అన్యాయం చేసిన వాడిని అవుతాను ఇప్పుడు ఎలాగో లక్ష్మిని భారీగా అంగీకరించాను ఎలాగో మనసులో ఉన్న నిజాన్ని అందరికీ చెప్పేయాలని డిసైడ్ అయ్యాను అందరికీ నిజం చెప్పడం ఇదే కరెక్ట్ సమయం అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు ఏం ఆలోచిస్తున్నావు విహారి మీ అమ్మ మీద ఒట్టు వేసి సహస్రను పెళ్లి చేసుకుంటా అని చెప్పు అని భక్తవచ్చలం అంటూ ఉంటాడు తాతయ్య మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని విహారి అంటూ ఉంటాడు ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం విహారి ముందు ఒట్టు వేసి సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పు అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది పెళ్ళి గురించే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి నానమ్మ అని విహారి అంటూ ఉంటాడు అది కాదు విహారి అని భక్తవచ్చలం అంటూ ఉంటే అమ్మమ్మ మీరు ఒక్క నిమిషం ఆగండి బావ ఏంటో చెప్తాడంట అదేంటో తెలుసుకుందాం అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది బావా నువ్వు ఏం చెప్పాలనుకున్నావో అది చెప్పు అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఇక విహారి టెన్షన్ పడుతూ సహస్రాను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు ఏం మాట్లాడుతున్నావు విహారి సహస్రాను పెళ్లి చేసుకుంటాననే కదా మీ అత్తయ్యను ఇంటికి తీసుకొచ్చింది ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదంటావేంటి అని కాదంబరి అడుగుతూ ఉంటుంది పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవాలి కదా నానమ్మ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అంత క్లిష్ట పరిస్థితులు ఏమొచ్చాయి విహారీ నీకు ఇచ్చిన మాటను కూడా వదులుకోవాల్సిన పరిస్థితులు ఏమొచ్చాయి విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అత్తయ్య మీరంతా ఆవేశంలో ఉన్నారు ఇప్పుడు మీకు ఏం చెప్పినా కూడా అర్థం చేసుకోలేవరు అని విహారీ చెప్తూ ఉంటాడు మీరంతా ఒక నిమిషం ఆగండి విహారీతో మాట్లాడతానని భక్తవత్సరాం చెప్తూ ఉంటాడు మనవాడ ఎందుకు సహస్రను పెళ్లి చేసుకోను అంటున్నావు జోగ్గా అంటున్నావా నిజమేనా అని భక్తవచలం అడుగుతూ ఉంటాడు నిజంగానే సహస్రను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు తాతయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు అదేంటి మనవడా అంత సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం అని భక్తవచలం అడుగుతూ ఉంటాడు మీరందరూ కూడా క్షమించాలి వల్ల ఒక తప్పు జరిగిపోయింది ఒక పొరపాటు జరిగిపోయింది అని విహారీ చెప్తూ ఉంటాడు నాన్న విహారీ నీ వల్ల తప్పు జరగటం ఏంటి పొరపాటు జరగటం ఏంటి అని యమున అడుగుతూ ఉంటుంది అవును మీరు ఎంతగానో నమ్ముతున్నా మీ విహారీ వల్ల పొరపాటు జరిగింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు మీ నాన్నే మాట తప్పాడనుకుంటే నువ్వు కూడా మాట తప్పావని అర్థమైపోయింది విహారీ ఇక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండము అని చెప్పి పద్మాక్షి సహస్రాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఒక్క నిమిషం ఆగు బావంతట బావే ఇంటికి వచ్చి పెళ్లి చేసుకుంటానని ఆశలు రేపాడు ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటున్నాడు అసలు ఏం లోపం ఉందని బావ పెళ్లి చేసుకోను అంటున్నాడు తెలియాలి అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇంకా ఏంటి తెలుసుకునేది పిచ్చి మొహందాన నేను పెళ్లి చేసుకుంటా అంటున్నా కూడా ఇంటినే పట్టుకుని వేలాడతావా ఏంటి రా వెళ్దాం విహారీ కంటే దాని బాబు లాంటి సంబంధం తీసుకొచ్చి వీళ్ళందరూ తలదించుకునేలా నీకు అంగరంగ వైభవంగా ఘనంగా పెళ్లి జరిపిస్తాను సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది లేదమ్మా లో ఏ లోపం ఉండటం వల్ల బావ పెళ్లి చేసుకొని అంటున్నాడో అదేంటో తెలుసుకోవాలని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక సహస్ర బాధపడుతూ విహారీ దగ్గరికి వెళ్ళి బావా ఒక్కసారి కళ్ళ చూడు అని చెప్పి అంటూ ఉంటుంది విహారీ తలదించుకుంటాడు ఏంటి బావా తప్పు చేశానని గిల్టీ ఫీలింగ్ నీలో తెలుస్తుంది కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది బావ కళ్ళల్లోకి చూస్తూ మీద ఒట్టు వేసి నిజం చెప్పు బావా పెళ్లి చేసుకుంటానని ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటున్నావు లో ఏమీ నచ్చలేదు బావ చెప్పు బావ అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది ఊరి విహారీ మనవరాల్ని ఏడిపిస్తున్నావురా ఊసురు ఊరికే పోదురా ఇంటికి అసలే ఏదో దేయం పట్టినట్టు ఎన్నో రోజులుగా బాధ పెడుతుందిరా కూతురు తిరిగి వచ్చిన తర్వాతే మళ్ళీ సంతోషంగా ఉన్నాము కూతురు తిరిగి వెళ్ళిపోతా ఉంటుందిరా చెప్పరా చెప్పు అని కాదంబరి ఏడుస్తూ ఉంటుంది అత్తయ్యా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు కంటే మంచి సంబంధం సహస్రకు చూసి దగ్గరుండి పెళ్లి చేస్తానని విహారీ చెప్తూ ఉంటాడు అవన్నీ అనవసరం బావా లో నీకు ఏమి నచ్చలేదో చెప్పు నువ్వు కాదని ఎందుకు అంటున్నావో చెప్పు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఇప్పుడు నువ్వు చెప్పకపోతే మీద ఒట్టే బావ అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక దాంతో విహారి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు చెప్పు బావ మీద ప్రమాణం చేశావు ఇప్పుడు నువ్వు నిజం చెప్పాలి ఎందుకు పెళ్లి చేసుకుని అంటున్నావో చెప్పాలి అని సహస్ర అంటూ ఉంటుంది ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది మీ అందరికీ మరొక నిజం చెప్పాలి అని విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి బావ ఆ నిజం అని సహస్రం అడుగుతూ ఉంటుంది రెండు ఫ్యామిలీల్ని కలపాలని చెప్పి ఒకరోజు ఇంటికి వచ్చి సహస్రను పెళ్లి చేసుకుంటానని పద్మాక్షి అత్తకు మాటిచ్చి మీ అందరినీ తిరిగి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారి ఫ్రెండ్ పెళ్ళని చెప్పి రాజమండ్రి వెళ్ళాను గుర్తుంది కదా అని విహారి అడుగుతూ ఉంటాడు వెళ్ళావు అయితే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఆ రోజు ఫ్రెండ్ ఒక దుర్మార్గుడు చేసిన మోసం వల్ల ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని విహారీ చెప్తూ ఉంటాడు ఏం మాట్లాడుతున్నావు విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది బావా ఏంటి బావ నువ్వు చెప్పేది అని శాస్త్ర అడుగుతూ ఉంటుంది అవును శాస్త్ర అనుకోకుండా ఒక అమ్మాయి మెడలో తాళి కట్టాను ధర్మేజ అద్దేజ నాతి జరామి అని చెప్పి ఆ అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశాను అగ్నిసాక్షిగా ఏడు అడుగులు వేశాను ఆ అమ్మాయి భార్య సహస్ర అందుకే ఆ అమ్మాయికు అన్యాయం చేయలేక నీ మెడలో తాళి కట్టను అంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు నువ్వే బావనుకున్నాను నువ్వే భర్త అనుకున్నాను అందరికీ బావతో పెళ్ళని చెప్పి పార్టీలు చేసుకున్నాను ఇప్పుడు ఈ విషయం బయటికి తెలిస్తే జీవితం ఏమైపోతుంది బావా అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది సహస్ర నువ్వు ఏడవకు నీకు మంచి సంబంధం చూసి దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి విహారీ అంత గెతలేని వాళ్ళం అనుకుంటున్నావా కూతురికి నువ్వు పెళ్లి జరిపించడం ఏంటి నువ్వు సంబంధం చూడడం ఏంటి నువ్వు చేసిన మోసం చాలు మీ నాన్న చేసిన మోసం చాలు అని పద్మాక్షి అంటూ ఉంటుంది అత్త నాన్న ఎలాంటి మోసం చేయలేదు ఎలాంటి మోసం చేయలేదు అనుకోకుండా జరిగిన పరిణామాలు పరిస్థితుల ప్రభావమే అని విహారీ చెప్తూ ఉంటాడు నాన్న విహారీ నువ్వు వేరే అమ్మాయి మేడలో అగ్నిసాక్షిగా మూడు ముళ్ళు వేసావా ఎవరు నాన్న అమ్మాయి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది మీ అమ్మకంట ఆ అమ్మాయి ఎవరో చెప్పు విహారీ తీసుకొచ్చి హారతిచ్చి కోడలుగా అంగీకరి అంగీకరిస్తుందంట అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది చెప్పు బావ నిజంగానే నువ్వు మూడు ముళ్ళు వేసిన అమ్మాయి ఎవరో చెప్పు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఆ అమ్మాయి ఎవరో కాదు అందరు కళ్ళ ముందు ఉంటున్నా అందరు కళ్ళ ముందు ఉంటున్న లక్ష్మీనే అని విహారీ చెప్తూ ఉంటాడు ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు అవును లక్ష్మి మూడు ముళ్ళు వేసిన భార్య అగ్ని సాక్షిగా తో ఏడడుగులు నడిచిన భార్య అని విహారీ చెప్తూ ఉంటాడు ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు ఇందులో లక్ష్మి తప్పు ఏం లేదు ఫ్రెండ్ మోసం చేయడం వల్లే ఇదంతా అని విహారీ చెప్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి